హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను పప్పుచారు గురించి చెప్పాలనుకుంటున్నాను. ముందుగా పప్పును వేయించుకుంటున్నాను. కొంచెం సిమ్లో పెట్టుకుని పప్పుని బాగా మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఆ టేస్ట్ ఏదైతే ఉందో అది మంచిగా ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుందన్నమాట. ఇలా వేయించుకున్నాక కొంచెం వాటర్ వేసుకుని ఆ పైన ఉన్న పొట్టు అది డస్ట్ అంతా పోయేంత వరకు కొంచెం ఆ వాటర్ని తీసేస్తానన్నమాట. మంచిగా తీసేసాక మళ్ళీ అందులో కొంచెం వాటర్ అయితే వేసుకుని పెట్టుకుంటాను. పప్పుని ఎక్కువ అందరూ కుక్కర్లో పెట్టుకోవచ్చు కదా అంటారు. నాకైతే ఇలా స్టీల్ గిన్నెలోనే ఉడికించుకుంటే త్వరగానే ఉడికిపోతుంది, అంత పెద్ద కష్టమేం అనిపించదు. కొంచెం ఎర్లీగా పెట్టేసుకుంటాను, పిల్లల క్యారేజీలకి అది కూడా నాకు సరిపోతుంది. అందులో కొంచెం ఆయిల్ ఇంకా పసుపు కూడా వేసుకున్నాను. బాగా ఉడికించుకున్నాను. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది. దీన్ని నేను ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాను అనమాట. పప్పుని మిక్సీ పట్టడం వల్ల లాస్ట్లో మెత్తగా అవ్వకుండా చక్కగా పప్పు లాంటిది అడుగున వెళ్ళిపోకుండా ఉంటుంది. దానివల్ల నేను పప్పుని ఎప్పుడూ కూడా మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఆఫ్ చేసుకుని ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాను. మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకున్నాను. దాంట్లో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బెండకాయ, టమాటా అన్నీ అందులో వేసేసుకుంటున్నాను. వేసేసుకుని చింతపండు పులుసు కూడా తీసుకుని అందులోకి వేసేసుకుంటున్నాను. మరీ ఎక్కువ చింతపండు వేయనండి, అంటే మీడియంగానే వేస్తాను. మరీ ఎక్కువ పులుపు ఉన్నా మా పిల్లలు ఇష్టంగా తినరనమాట. అందుకని అన్నీ సరిపడగానే వేస్తాను. అది స్టవ్ మీద పెట్టేసుకుని మంచిగా ఒకసారి కలుపుకుంటున్నాను. అడుగున మా మా పప్పు లాంటిది ఉండిపోకుండా మంచిగా అంతా కలుపుకుని అందులో కొంచెం ఉప్పు, ఎక్కువగా కల్లుప్పే వేసుకుంటాను నేను కూరలన్నిటికీ కూడా. కల్లుప్పు ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇంకా ఇందులో కొంచెం కారం కూడా వేస్తాను. అలాగే కొంచెం పసుపు, ఇంకా కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. నేను ఒక్కొక్కసారి ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. ఆ క్లిప్ మిస్ అయింది. ఇందులో కరివేపాకు, కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు. పప్పు పప్పుచారుని బాగా మరిగించుకుంటాను. ఈ కన్సిస్టెన్సీలో ఉన్న పప్పుచారుని బాగా మరిగించుకుంటాను అనమాట. చూసారు కదా, ఇదిగో మరిగిపోయింది. మరిగిపోయిన తర్వాత కొంచెం వెల్లుల్లి, ఇంకా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా మినపగుళ్ళు, కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఉంటుంది కానీ వెరీ టేస్టీ అనమాట. ఒక్కసారి నా ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడాలి.
అప్పుడు ఎలా ఉందనేది నాకు కామెంట్ రూపంలో చెప్పడం మర్చిపోవద్దండి. ఎప్పుడు కూడా తాలింపు పెట్టాక అదే స్టవ్ మీద ఉండి ఆ పప్పుచారుని అందులో వేయకూడదు అని చెప్తారు మా అమ్మమ్మ గారు. అందుకని స్ట గిన్నె కిందకి పెట్టేసుకుంటాను. గిన్నె కింద పెట్టుకుని అప్పుడు అందులో వాటర్ పోస్తాను అనమాట నేను. ఎందుకో పెద్దలు చెప్పారు కదా విందామని చెప్పి నేను స్టవ్ మీద పెట్టి వేయను అనమాట. ఎప్పుడు కూడా కింద పెట్టేయడమో లేకపోతే స్టవ్ ఆఫ్ చేసేయడమో చేస్తానన్నమాట. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే పప్పుచారు రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పగలరు. Thank you. Thanks for watching this video.